నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు బ్రాండ్ న్యూ 2 BHK flats రావడం జరిగిందండి. ఈ ఫ్లాట్స్ యొక్క డీటెయిల్స్ అండ్ ప్రైస్ విషయం, లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన వస్తున్న Builder నెంబర్ కాల్ చేసి ఈ లొకేషన్ విజిట్ చేసి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ అపార్ట్మెంట్ నుంచి 2 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో నిహాక్ international school and JRS international school, Neel Gogte engineering college and Skanda international స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్లో చూసుకున్నట్లయితే ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అవుతుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఏరియాకి బస్ కనెక్టివిటీ చాలా బాగుంటుంది. అండ్ వరంగల్ హైవే నుంచి ఈ అపార్ట్మెంట్ వరకు కేవలం 4.5 kilometers to 5 kilometer distance ఉంటుంది. అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి చూసుకున్నట్లయితే 10 టు 15 మినిట్స్లో రీచ్ అవుతాము. ఏదైతే 100 ఫీట్ మెయిన్ రోడ్ ఉందో, మెయిన్ రోడ్ నుంచి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 100 ఫీట్ మెయిన్ రోడ్కి వెళ్ళామంటే అక్కడ నుంచి ఎవ్రీ 30 మినిట్స్కి ఉప్పల్కి బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి కాచవాని సింగారంలో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. హెచ్ఎండిఏ అప్రూవల్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్ అన్నది శ్రీ గురు కన్స్ట్రక్షన్స్ వారు కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్ యొక్క ఫ్లాట్ టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే 600 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్ చొప్పున టోటల్గా 20 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ఇంత ఎర్లీగా వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు ఫ్లాట్ బుక్ చేసుకుంటున్నారో ఇప్పటి నుంచి టిల్ హ్యాండ్ ఓవర్కి రెంటల్ ఇన్కమ్ పే చేస్తున్నారు. అండ్ ఎవరైతే ఇప్పుడు బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి కస్టమైజ్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంటుందండి. సో బెడ్రూమ్ సైజెస్ కావచ్చు, అండ్ ఇంటీరియర్స్ సంబంధించినటువంటి డిజైన్స్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కావచ్చు, అండ్ మీకు ఏమైనా చేంజెస్ కావాలంటే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఉన్న ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు, అండ్ లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, వాచ్మెన్ రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు, పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు, చుట్టూ compound wall with solar fencing provide చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్కి ఇండివిజువల్గా బోర్స్ వేయించారు. ఇక్కడ పవర్ బ్యాకప్లు వచ్చేసి ఇన్వర్టర్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇన్వర్టర్స్ వచ్చేసి మనకి కామన్ ఏరియాస్కి లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఎవ్రీ ఫ్లాట్కి సపరేట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు ఎవరైతే ఫ్లాట్ బుక్ చేసుకుంటున్నారో వారికి రేట్ వచ్చేసి కేవలం 37,50,000 మాత్రమే కోట్ చేస్తున్నారు. సో ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి 935 SFT కావచ్చు, 90 SFT కావచ్చు, 900 SFT కావచ్చు, అన్ని ఫ్లాట్స్కి కేవలం 37,50,000 మాత్రమే కోట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ స్క్రీన్ పైన డైరెక్ట్గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. వాటికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా Builder దగ్గర తెలుసుకోవచ్చు. అండ్ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లో వాడుతున్న ప్రతి ఒక్క మెటీరియల్ క్వాలిటీ మెటీరియల్ అండి. మంచి రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు, అండ్ క్వాలిటీ ఐరన్ వాడడం జరుగుతుంది, అండ్ క్వాలిటీ సిమెంట్ వాడడం జరుగుతుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ నుంచి కనెక్టివిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ అపార్ట్మెంట్ అనేది కాచవాని సింగారంలో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 100 ఫీట్ రోడ్కి ఇది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవే రోడ్కి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి 10 టు 15 మినిట్స్లో రీచ్ అవుతాము. ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో అక్కడ నుంచి ఎవ్రీ 30 మినిట్స్కి ఉప్పల్కి బస్ కనెక్టివిటీ ఉంటుంది. బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మోడల్ ఫ్లాట్ కవర్ చేస్తూ ప్రైస్ విషయం అన్నది మరొకసారి రిపీట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మోడల్ ఫ్లాట్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అన్నది మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేస్తున్నాము.
ఇక్కడ వాడుతున్నటువంటి చౌకోటు డోర్ అంతా 100% టేక్ వుడ్ అండి. మెయిన్ డోర్ అండ్ మెయిన్ చౌకోటు. అండ్ హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్గా రావడం జరిగింది. అండ్ ఈ ఫ్లాట్ ఏదైతే కవర్ చేస్తున్నామో 935 SFTతో ఉంటుంది. 2 BHKతో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఎవరైనా రీజనబుల్ బడ్జెట్లో కావాలి, విత్ బ్యాంక్ లోన్తో కావాలనుకున్నట్లయితే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. స్పేషియస్గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి ఆనుకున్నటువంటి యూటిలిటీ ఏరియా కవర్ చేస్తున్నాము. చాలా స్పేషియస్గా రావడం జరిగింది. అండ్ యూటిలిటీ ఏరియాలో వాల్కి వచ్చేసి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఇక్కడ యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా రావడం జరుగుతుంది. డైనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న అటు ఇటు తిరగడానికి వీలుండే విధంగా పెద్ద సైజ్గా బెడ్రూమ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చేయించి సేల్ చేస్తున్నారండి. ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ వెంటిలేషన్ వచ్చే విధంగా డిజైన్ చేస్తున్నారు. షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ వాల్కి వచ్చేసి టైల్స్ చెక్ చేయడం జరిగిందండి. నియర్ బై వచ్చేసి నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ చాలా దగ్గరలో ఉంటాయి. అండ్ పోచారం ఇన్ఫోసిస్కి 10 to 15 మినిట్స్లో రీచ్ అవుతాము. అవుటర్ రింగ్ రోడ్కి కేవలం 10 మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తున్నారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఏదైతే మోడల్ ఫ్లాట్ కవర్ చేస్తున్నామో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. విత్ ఫాల్ సీలింగ్తో సేల్ చేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. ఇన్కమ్ ఉండి ఇన్కమ్ ప్రూఫ్ లేకపోయినా బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంటుంది. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.